Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఓకే, ఈరోజు అయితే నేను ఇంకా పూజ స్టార్ట్ చేయలేదు, వంట చేస్తున్నాను అనమాట. ప్రసాదాలు చేయాలి కదా. అండ్ ఎప్పుడు ఈ మధ్య చేసి ఇంకా పులిహార తినబుద్ధి కావట్లేదు, అందుకని నేను పొట్టు పెసరపప్పు అయితే నానబెట్టాను గారెలకి. సో ఇప్పుడు నేను ఇది వడపోయాలన్నమాట. అండ్ నేను సేమియా చేయబోతున్నాను ఈరోజు. ఇప్పుడు ఇదైతే వడబోస్తా. పప్పు అయితే కంప్లీట్గా వాటర్ పోవాలి. అండ్ నేను ఇప్పుడు సేమియాకి రెడీ చేసుకుంటున్నాను. అండ్ వడపప్పు పానకం కూడా రెడీ చేసుకోవాలి. సో ఈరోజు పానకం ఎక్కువ తయారు చేసుకోవాలి కదా, సో అది కూడా చేస్తానన్నమాట. ఇప్పుడైతే ఇది వడపోసాను, పూర్తిగా వాటర్ లేకుండా అయితే పోవాలి. అయితే బాండి పెట్టి కొంచెం అంతా నేను నెయ్యి వేసి సేమియా వేయిస్తాను. సేమియాలోకి నేను కొంచెం సన్న సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను అనమాట, వాటర్ పోసుకొని. అండ్ ఇప్పుడైతే బాండి పెట్టి కొంచెం అంత నెయ్యి వేసాను సేమియా వేయించుకోవడానికి. సో సేమియా తీసుకుంటున్నాను. సో నేను ఈ గ్లాస్ అంత సేమియా తీసుకొని పోస్తున్నా. ఇది కొంచెం వేగాలన్నమాట. కొద్దిగా అంత ఆయిల్ వేసాను, కొంచెం ఇది మనం వేయించుకోవాలి. సో ఇది లైట్గా నేను వేయిస్తున్నా, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఈలోపు ఇది వేగేసరికి ఆ సేమియా కూడా చిన్న సేమియా కాబట్టి తొందరగా నానిపోతుందన్నమాట. పానకం కోసం ఈ గిన్నె తీసుకున్నా నేను, ఇత్తడి గిన్నె. సో ఇందులో అయితే బెల్లం వేస్తున్నా నేను. సో సేమియా అయితే వేగింది. ఇప్పుడు దీన్ని నేను వేరే దాంట్లోకి తీసుకుంటున్నాను, వేరే ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. సో సేమియా నేను ఇట్లా వేరే ప్లేట్లో తీసుకున్నా. సేమియా చేయడం కోసం అని గిన్నె పెట్టుకున్నా నేను. సో ఇందులో నేను ఇందాక తీసుకున్న సేమియా గ్లాస్ తోటి 2 గ్లాసెస్ వాటర్ అయితే పోస్తున్నాను. సో ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే మనకి సగ్గుబియ్యం కూడా ఉడకాలి కాబట్టి 2.5 గ్లాస్ వాటర్ అయితే నేను పోసుకుంటున్నాను. అవ్వాలన్నమాట. ఇది బాయిల్ అయ్యేసరికి మనం ఫస్ట్ ఇలాచీ దంచుకుందాము ఇందులోకి. అండ్ పానకంలోకి ఇలాచీను మిరియాలు దంచుకుందాం. అయితే నేను బెల్లం వేసాను, వాటర్ పోస్తున్నాను. ఈ పానకం కూడా హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో ఒక గ్లాస్ వాటర్. ఈ బెల్లం అంతా నానుతుంది. ఇక్కడ సగ్గుబియ్యం నానబెట్టే, ఇక్కడ సేమియా వేయించా. అండ్ ఇందులోకి నేను ఇప్పుడు ఇలాచీ దంచుకోవాలి, ఇలాచీ దంచుకోవాలి.
సో మిరియాలు యాలకులు వేసి అయితే దంచుతున్నా మెత్తగా. ఇవి రెండు కంపల్సరీ వేయాలన్నమాట పానకంలో. సో ఇలా దంచుతున్నా మెత్తగా. అండ్ నేను వడపప్పులో కూడా వేస్తాను. అక్కడ సేమియాకి వాటర్ ఉడికేసరికి సిమ్లో పెట్టాలండి. పానకమును వడపప్పు తయారు చేసుకుంటున్నా. మళ్ళీ పిల్లలకి నోటికి తగలకూడదు మిరియాలు, లేకపోతే తాగరు. సో చూడండి, మిరియాలును యాలకులు దంచేసాను. సో ఇవి నేను ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. మిరియాలు ఎక్కువ ఉండాలి పానకంలో, అప్పుడే చాలా బాగుంటుంది అన్నమాట. సో కొంచెమేమో నేను వడపప్పులో ఉంచుకున్నా, వడపప్పులో కూడా కొంచెం వేస్తేనే బాగుంటుంది. సో పానకం రెడీ. చూడండి, పానకం అయితే రెడీ. ఇది ఇప్పుడు నానాలన్నమాట మంచిగా, బెల్లం అంతా కరిగిపోవాలి. సో ఇదైతే పక్కన పెట్టేసి దీని మీద ఒక చిన్న ప్లేట్ పెట్టేస్తాను. వడపప్పు కోసం పెసరపప్పు తీసుకున్నాను. అండ్ దీన్ని శుభ్రంగా కడిగి నానబెడతాను అనమాట. సో వడపప్పులో కూడా నీళ్ళు పోసి నానబెట్టాను. ఈ నూరుకున్న ఈ పొడి ఏదైతే ఉందో అది వేసేసాను. అండ్ కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేయాలన్నమాట. సో చూడండి, ఒక చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. అండ్ ఇది కూడా మనం ఇక్కడ పెట్టేసుకుందాం. సో సేమియా వేయించాను, సగ్గుబియ్యం ఇక్కడైతే వాటర్ ఉడుకుతున్నాయి, కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది ఉడకడము. అండ్ ఇక్కడ పానకం, వడపప్పు, సేమియా వేయించాను, సగ్గుబియ్యం అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇది కొంచెం ఉడకగానే సేమియా వేసేద్దాం. సేమియా ఉడుకుతోంది. ఇప్పుడు నేను సేమియా వేయించుకున్న సేమియా అయితే ఇందులో వేసేస్తున్నా మొత్తం. సో ఒకసారి కలిపేస్తున్నా. అండ్ మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేయాలన్నమాట. ఇందులో కొంచెం వాటర్ వంపేసి సో సగ్గుబియ్యం కూడా మొత్తం వేసేసాను. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి కలిపేస్తున్నాను. ఇదంతా ఉడకాలి. సేమియా పాయసానికి కొంచెమే వాటర్ తీసుకుంటా అనమాట. అప్పుడే మనకి సేమియా చిక్కగా మంచిగా వస్తుంది. లేకపోతే పల్చగా అంటే కొంతమందికి పల్చగా ఉంటే ఇష్టం, కొంతమందికి చిక్కగా ఉంటే ఇష్టం. మాకైతే చిక్కగా ఉంటేనే ఇష్టం అనమాట. అందుకనే కొంచెమే వాటర్ తీసుకుంటా నేను. ఉడికి ఇదంతా దగ్గర పడినప్పుడు పాలు పోస్తానమాట. సో ఈలోపు నేను ఇలాచి కూడా దంచి పెట్టుకున్నా కదా, తర్వాత ఈలోపు నేను జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకొని పెట్టుకుంటాను. స్టవ్ మీద చిన్న ఇది పెట్టేసి ఇందులో కొంచెం నెయ్యి వేసేస్తాను అనమాట. నెయ్యి పెట్టాను, ఇది కరగాలి. కరిగిన తర్వాత జీడిపప్పును నేను కిస్మిస్ వేస్తాను. కిస్మిస్ రితజ ఎక్కువ తిందనమాట, అందుకే కొంచెమే వేస్తాను. జీడిపప్పు అయితేనే తింటుంది. నెయ్యి అయితే కరుగుతుంది.
చూసారా ఉడుకుతుంది చక్కగా. సగ్గుబియ్యం అన్నీ ట్రాన్స్పరెంట్ అయిపోవాలన్నమాట. నెయ్యి కాగింది. నేను జీడిపప్పు వేస్తున్నాను. చిన్నగా కట్ చేశాను, జీడిపప్పు అయితే వేస్తున్నాను. ఇది కొంచెం వేగుతున్నప్పుడు కిస్మిస్ వేసి బంద్ చేస్తా. సో ఇప్పుడు నేను కిస్మిస్ వేస్తున్నాను. ఎస్, చూసారా కిస్మిస్ కూడా వేగుతుంది. ఎక్కువసేపు ఉంచితే నాకు కిస్మిస్ వేగడం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు బంద్ చేసేయాలి. బంద్ చేస్తే ఆ వేడికి అన్నీ వేగుతాయి, మంచి కలర్ వస్తాయి అన్నమాట. ఇంకా లేకపోతే మాడిపోతూ ఉంటాయి. సో చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. మనం ఎంత శ్రద్ధగా వంట చేస్తే అంత టేస్టీగా వస్తాయి తెలుసా వంటలు. చూసారా మాడట్లేదు, చక్కగా వేగినాయి. ఇంకా వేడి కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. నేనైతే వంట చాలా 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 శ్రద్ధగా చేస్తానన్నమాట. సో ఇది అయిపోయిన తర్వాత మనం పెసరపప్పు గ్రైండ్ చేసుకోవాలి. పంచదార ఎప్పుడైనా సరే మనం ఏ గ్లాస్ తోటి అయితే మనం సేమియా తీసుకున్నామో ఆ గ్లాసున్నర చక్కెర మనం తీసుకోవాలన్నమాట. అప్పుడే సరిపడా తీపి అనేది వస్తుంది. సో చూడండి ఇదైతే ఉడికింది. ఇప్పుడు నేను పాలు పోస్తున్నా. పాలల్లో కూడా ఉడుకుతుంది కదా కొంచెం. సో చిక్కటి పాలు అనమాట, మా ఇంటి దగ్గర దొరుకుతాయి చిక్కటి పాలు. పాలు పోసేసాను. సో ఇప్పుడు ఇది పాలల్లో ఉడకాలి. చూసారా ట్రాన్స్పరెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత కొంచెం చిక్కబడినప్పుడు షుగర్ వేసేసి ఇలాచీ పౌడర్ వేసేసి మనం నెయ్యి ఈ సేమియా ఇది మన జీడిపప్పు కిస్మిస్ వేసేసుకోవడమే. సో గారెల కోసం నేనైతే జార్ తీసుకున్నాను. జార్లో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, జీలకర్ర వేసి ఫస్ట్ గ్రైండ్ చేస్తాను అనమాట. సో ఫస్ట్ ఇవన్నీ అయితే వేసాను అనమాట. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసాను. ఫస్ట్ ఇది నేను ఒక రౌండ్ తిప్పేసి ఆ తర్వాత పప్పు వేసి గ్రైండ్ చేస్తాను. ఇప్పుడు ఇది గ్రైండ్ అయింది కదా, ఇందులో నేను ఈ పప్పు వేసేస్తాను అనమాట. సో పప్పు అయితే వేసాను. ఇది ఇప్పుడు నేను గ్రైండ్ చేస్తున్నాను. చూడండి ఇలా మరీ మెత్తగా కాకుండా ఇలా పప్పులు పప్పులు ఉండేలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవచ్చు. ఓకే, ఇదైతే గారెల పిండి రెడీ అయింది. అండ్ ఇక్కడ సో చూడండి ఎంత చక్కగా వచ్చిందో, మొత్తం కరిగిపోయింది. పంచదార కూడా వేసాను. సో ఇలా చిక్కగా రావాలి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీడిపప్పుకి కిస్మిస్ వేయించుకుంది నెయ్యితో సహా ఇలా మనం దీని మీద వేసేయాలి. సో సేమియా ప్రసాదం రెడీ, సేమియా పాయసం. దీన్ని నేను పక్కన పెట్టేసి మూత పెట్టేసుకుంటా. గారెల కోసం బాండి పెట్టాను అండ్ ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ వేసేసాను మొత్తం. ఇప్పుడు ఇది నూనె కాగాలి. నూనె కాగిన తర్వాత అప్పుడు మనం స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇగో చూడండి, నూనె అయితే కాగుతుంది. సో నూనె అయితే కాగింది. నేను ఇప్పుడు గారెలు వేస్తున్నా. చాలా కాగినట్టుంది, కొంచెం తగ్గించేసాను. చిన్ని చిన్ని గారెలు అయితే వేస్తున్నా. ఓ చాలా కాగిపోయింది నూనె. నేను కాగితాలు గీతాలు కవర్లు క్లాతులు ఏం పెట్టుకోను, డైరెక్ట్ చేతితోటే వేస్తాను అనమాట గారెలు. సో అది సంగతి. సో చూడండి, ఫస్ట్ నూనె బాగా కాగింది కదా, బాగా కాగింది కదా నూనె, అందుకనే నేను నాలుగే వేసాను. సో మంచిగా వేగుతున్నాయి చూడండి. మంచిగా red colour, golden brown red colour వచ్చే వరకు వేయించుకోవాలి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల మెత్తగా ఉంటాయి అన్నమాట. చాలా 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 బాగుంటాయి. సో ఈరోజు శ్రీరామనవమి, మా రాముల వారికి ప్రసాదాలు అయితే ఇవి: వడపప్పు, పానకం, గారెలు, సేమియా, కొబ్బరికాయ, అరటిపండు. సో ఇవైతే నేను రాముల వారి పండుగ రోజు, కళ్యాణం రోజు చేస్తున్న ప్రసాదాలు. సో చూసారా ఎంత చక్కగా వచ్చాయో, చూడండి చూడండి, భలే కలర్ వస్తున్నాయి కదా. ఇంకా మంచి రెడ్ తగ్గించేసా కదా నేను ఎమ్మటే, అందుకనే కలర్ వెంటనే ఎర్రగా రావడం తగ్గిపోయింది. చూడండి నా గారెలు, పెసర గారెలు చూసారా ఎంత చక్కగా వేగాయో. ఇప్పుడు ఇవి తీసేద్దాం మనం. తీసి మనం జల్లి గిన్నెలోకి వేసేసుకుందాం. ఓకే, సో చూడండి గారెలు.
ఎస్, సో చూడండి, ఎమ్మి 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 గారెలు అయితే రెడీ అయిపోయినాయి. సో అన్ని ప్రసాదాలు కూడా రెడీ అయిపోయినాయి. అవన్నీ కలిపి నేను ఒకసారి తీస్తానన్నమాట. సో చూడండి, నేను సో రాముల వారికి నేను చేసిన ప్రసాదాలు వడపప్పు, పానకం, సేమియా పాయసం అండ్ గారెలు. ఇవి నేను చేసిన ప్రసాదాలు. అండ్ కొబ్బరికాయ కొడతాను, అరటిపండు పెడతాను. ఓకే, సో ఇప్పుడైతే మనం పూజ స్టార్ట్ చేసేసుకుందాము. సో మా ఇంట్లో శ్రీరామనవమి పూజ అయితే అయిపోయింది. నేను చేసిన ప్రసాదాలు అండ్ లక్ష్మీదేవి అమ్మవారు, అక్కడ రాముల వారు చిన్న దండ వేసి ఉన్నది. సో ఇది మా ఇంట్లో పూజ అయితే అయిపోయిందో. సో పూజ అయితే అయిపోయింది. ఇంకా పానకం గ్లాస్లో పోసుకొని తాగుతోంది శ్రీత. పానకం బాగా నచ్చింది. వడపప్పు మాత్రం తినదు, గింతే పెట్టించుకొని తిన్నది. అండ్ ఇప్పుడైతే మేము గారెలును సేమియా టేస్ట్ చూస్తున్నాం. సో గారెలు పెట్టుకుంటుంది. 1 2 3 4.
ఏం పెడుతున్నా అనుకోకండి, నాకు కరం కరం అంటే ఇష్టం.
బాగా ఎర్రగుంటే కరం కరం అంటే ఇష్టం దానికి. గారెలు వేసుకుంది. సేమియా పెట్టుకో.
అదే బాగుంది టేస్ట్.
బాగున్నాయా గారెలు? కొంచెం స్పైసీగా వచ్చినాయి కదా.
సేమియా బట్టలేదా?
అరే స్టవ్ దగ్గర ఉంది, తీసుకురాపో.
తీసుకురాపు.
సేమియా వడ్డించుకుంటుంది. అగో ఆమెకి జీడిపప్పులే కావాలి.
జీడిపప్పులు
ఉండని ఒకటి రెండు నాకు కూడా.
ఒకటి రెండేగా ఉన్నాయి బోలెడు.
కిస్మిస్ మాత్రం అస్సలు తినదు. అగో
నేను గార్నిష్ చేసుకోవద్దా మరి? ఉన్నాయి మమ్మీ, నేను అసలు ఏం లేకుండా అయితే తినట్లేదు.
ఈమె గార్నిష్ చేసుకుందంట. అగో
నవ్వు.
ఫస్ట్ సేమియా ఎలా ఉందో చెప్పు నాకు. సరిపోయిందా తీపి అంతా?
సరిపోయింది మమ్మీ. అబ్బా సగ్గుబియ్య సూపర్ ఉన్నాయి, చాలా బాగుంది, మస్తు యమ్మీగా వచ్చింది.
బాగుందా? సూపర్. అయితే బాగుందంటావు. అండ్ గారెలు,
కాలుతుంది కానీ
గారె తిని చూడు.
గారె ఆల్రెడీ తిన్నా, సూపర్ ఉంది. నాకు మోస్ట్ ఫేవరెట్ పెసర గారెలు.
సో ఇవాళైతే ఇప్పుడు ప్రసాదాలు అయితే ఇవి. ఇంకా నేను వంట అయితే చేయలేదు. ఆల్రెడీ 12:30 అయిపోయింది. తినేసి ఇంకా వంట మొదలు పెట్టాలి. మామిడికాయ పప్పును గోంగూర పచ్చడి చేయాలనుకుంటున్నాను.
నీకు తిప్పుకో.
అదనమాట సంగతి. ఇంకా వంట మామిడికాయ పప్పును గోంగూర పచ్చడి చేయాలనుకుంటున్నా. Nenu కూడా ఫస్ట్ తినాలి, మస్తు ఆకలేస్తుంది నాకు కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye. Happy Sriramanavami.
Happy Sriramanavami.
Bye.